Hi, hello, welcome to Vani's kitchen. ఈరోజు నా కిచెన్లో ఒక స్పెషల్ ఐటెం చేయబోతున్నానండి. చూసారా, మా ఫ్రెండ్స్ అందరం కూర్చొని 7-7:30కి ఫిక్స్ చేసాం ఏం చెయ్యాలి అనేది. ఇక్కడ చూస్తే మీకు గోంగూర కనిపిస్తుంది కదా, గోంగూర చూడగానే అర్థమైపోయినట్టుంది గోంగూరతో చేస్తున్నాం ఐటెం అని. ఎస్ అండి, గోంగూర చికెన్ అయితే ప్రిపేర్ చేయాలని ప్రిపేర్ అయిపోయాం. ఎందుకంటే ఒకళ్ళింట్లో చికెన్ ఉంది, ఒకళ్ళింట్లో గోంగూర ఉంది, అన్నీ తీసుకొచ్చి ఒకళ్ళింట్లో పెట్టాం. వీళ్ళైతే నాకు అడిషనల్గా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ ఫీలింగ్ నేనేదో వంట బాగా చేస్తానని. యాండోయ్, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసా, నాతో పని చేయించాలని. నేనైతే అదే అంటాను, బట్ జోక్ చేస్తున్నానండి. అందరూ ఇలా కలిసి అప్పుడప్పుడు ఎవరో ఒకరింట్లో కుక్ చేసుకుంటూ ఉంటాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇది గోంగూర ఆవకాయ అండి. ముందు గోంగూర అంతా కడిగి పక్కన పెట్టి ఇట్లా కొంచెం వాటర్ వేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. బాగా మగ్గిపోవాలండి, చాలా ఆ కుకింగ్లోనే పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని చికెన్, యాక్చువల్గా ఈ చికెన్ అయితే ఫ్రిడ్జ్లోంచి అప్పుడే తీసామండి. బట్ ఇది నిల్వ ఉండటానికి అయితే పనికిరాదు. బట్ మేమైతే ఇప్పుడు తినేయటానికే. బట్ ఈ ఆవకాయ అయితే 6 మంత్స్ గ్యారంటీగా ఉంటుందండి. మీరు ఎవరైనా యూఎస్కి పంపించాలన్నా, ఎక్కడికైనా పంపించాలన్నా, అబ్రాడ్ పంపించాలన్నా కూడా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ అయితే ఇట్లా బాయిల్ అయిపోవాలండి, ఫ్రై కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఆయిల్లోకి వచ్చి ఇవాపరేట్ అయిపోవాలి. సో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము, అలాగే పసుపు కూడా వేసుకుందాము. ఈ రెండు వేసాక ఏమవుతుందంటే చికెన్లో ఉన్న ఇంకా ఏదైనా వాటర్ ఉంది అంటే అది కూడా బయటకు వచ్చేస్తుంది. చికెన్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్తో పాటు సెపరేట్ అయిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై చేసాం అనుకోండి, ముక్క చాలా గట్టిగా అయిపోతుంది. సో అందుకని చూసారా ఆయిల్ ఎలా సెపరేట్ అయిపోయిందో. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న గోంగూర గుజ్జునైతే ఇందులో వేసుకోవాలి. నేను కొంచెం కొంచెంగా వేస్తున్నానండి. ఫస్ట్ 2 గరిటెలు వేసాను. సో ఇట్లా కలిపేసుకోవాలి, మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. జాయిగా కలిపేసుకొని రిమైనింగ్ పేస్ట్ కూడా నేను వేసేసాను. మేమండి ఇలా కబుర్లు చెప్పుకొని ఎవరింట్లో అయినా తినేస్తామండి. వీళ్ళింట్లో వాళ్ళ ఇంట్లో అని ఉండదు, ఏది నచ్చితే అది తింటాము. సో ఏదైనా కూడా వీకెండ్స్ అయితే గెట్ టుగెదర్స్ ఇట్లానే ఉంటాయి మా ఇంట్లో. సో ఇప్పుడు గుజ్జుగా తీసిన చింతపండు అయితే హాట్ వాటర్లో వేసి గుజ్జు చేయండి. ఏంటి గోంగూరే పులుపు కదా చింతపండు వేస్తున్నారు అని అనుకుంటున్నారా? మీరు మర్చిపోయారా, ఇది ఆవకాయ అండి. సో చింతపండు అయితే వెయ్యాలి. సో ఇట్లా వేసి కలుపుకోవాలన్నమాట. చింతపండులోను ప్లస్ గోంగూరకి కూడా సరిపోయేంత సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోండి. ఇందాక మనం చికెన్కి అయితే వేసాము. సో ఇట్లా కలిపేసుకోవాలి బాగా అండి, ఎందుకంటే ఎక్కడ కూడా వాటర్ అనేది ఉండకుండా డ్రైగా ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై చేయండి. ఇట్లా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం పక్కన నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. దీంట్లో ఎక్కువగా ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే ఆవకాయ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. పోపులు ఆవాలు, మెంతులు వేసుకున్నాను. అలాగే దీంతో పాటు ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు కూడా ఎక్కువగా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. యాక్చువల్గా నేను ఒక మిస్టేక్ చేశానండి. నేను ఒక 3 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అది మీకు క్లిప్పింగ్ అయితే మర్చిపోయాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగినాక కారం వేసుకున్నాను ఒక 2 కప్స్. ఇవన్నీ చేస్తున్నప్పుడు మనకి స్టవ్ అయితే ఆఫ్ చేసి ఉండాలండి. ఆయిల్ అయితే అస్సలు బాయిల్ అయ్యి ఉండకూడదు. అంటే ఆయిల్ ఆల్రెడీ వేడి ఉంటుంది కదా, దాంతో సరిపోతుంది. ఆవపిండి, మెంతిపిండి, అలాగే ధనియాల పొడి 2, 3 వేసుకున్నాను. వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. మన పోపు అయితే బాగా చల్లారిపోవాలండి. చల్లారిపోయినాకే మన గోంగూరలో కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసుకొని మేమైతే ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందని ఈ ప్రాసెస్ అంతా అవటానికి మాకైతే, ఎందుకంటే గోంగూర ఒలిచి దాన్ని ఆరపెట్టి ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి అంతా కొంచెం టైం పట్టింది. ఇంకా అందరం కలిసామంటే బోల్డ్ కబుర్లు చెప్పుకుంటాం కదా. యాక్చువల్గా అండి మన పిల్లలు ఇప్పుడు చాలామందికి ఏంటంటే పిల్లలు మన దగ్గర ఉండట్లా, వాళ్ళు ఎక్కడో మనకి దూరంగా ఉంటున్నారు. వాళ్ళు లేరు, ఇక్కడ దగ్గరలో లేరు అని ఫీల్ అయ్యే కంటే ఇలా ఫ్రెండ్స్తో కానీ మనం స్పెండ్ చేసేసామనుకోండి అవన్నీ మర్చిపోతామండి. హ్యాపీగా వాళ్ళతో స్పెండ్ చేస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారా ఎలా పిచ్చి మాటలు మాట్లాడుకుంటున్నామో కూర్చొని.
స్పెషల్గా ఇద్దరం తింటాం మేము.
ఓ భలే కదా చేశారు అంతాను.
వీడియో పడి నేను హెల్ప్ చేశాను, గోంగూర వచ్చాను, జింజర్ గార్లిక్ పేస్ట్ చేశాను, పోపు వేసాను.
మొత్తం నేను చేశాను.
నా మీద పేరు పెట్టారు, తిండ మీరు తింటున్నారు.
ఇప్పుడు యామి యామి గోంగూర చికెన్ మేము తినబోతున్నాం. శాంపుల్ గా మా ఫ్రెండ్కి గోంగూర చికెన్ తినిపిస్తున్నా, యామి యామి.
నా కోసం అని చెప్పారు, నాకు లేకుండా చేసేస్తున్నారు.
అండ్ మా సోడారాణికి తినిపిస్తున్నా.
చూడండి, నా కోసం అని.
రాలేదు కదా, వెళ్ళిపోండి మళ్ళీ సోదోటి బయట. ఇప్పుడు రాత్రి 11 అయిందండి. మా పక్కన ఫ్రెండ్ అయితే తను ఏదో పనుంది, హెడేక్గా ఉంది అని రాలేదు. సో తనకైతే కొంచెం చిన్న బౌల్లో పెట్టి ఇచ్చేసాము. మేమంతా కూడా ఆ పెద్ద బౌల్లో వేసుకొని రైస్ అంతా అందులోనే వేసుకొని అందరం కలిపి ముద్దలుగా ఒకే దాంట్లో తినేసామండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా చేస్తే ట్యాగ్ చేయండి.